హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు మెదక్ దగ్గరలో ఉన్న ఏడుపాయల వనదుర్గమ్మ
ఏడుపాయల జాతరకు వచ్చినాం అనమాట. జాతర ఇదివరకు అయిపోయినట్టుంది. కాకపోతే ఈరోజు మేము ఒకసారి దర్శనం చేసుకుందాం అనిపించింది. ఎన్నో రోజుల నుండి ఇటు వచ్చినప్పుడు ఏడుపాయల జాతరకి పోవాలి అని అనుకున్నాం. అంటే ఇక్కడ ఎట్లుంటుందని చూద్దాం అనుకున్నాం. అందుకని చెప్పి ఈరోజు రావడం జరిగింది. మరి
అయితే నా చిన్నప్పటి నుంచి అయినా ఏడుపాయల గుడి, ఏడుపాయల టెంపుల్, 7 పాయలు ఉంటాయి, ఇట్లా వాటర్ అనేవి 7 పాయలుగా పోతూ ఉంటాయి, వనదుర్గమ్మ టెంపుల్ ఉంటుందని వినడమే కానీ నేను కూడా ఎప్పుడు రాలేదు. ఇప్పుడు బావ తీసుకొచ్చిండు. నేను ఇటు సంగారెడ్డి సైడ్ పుట్టి పెరిగినా కూడా నేను ఎప్పుడు రాలేదన్నమాట ఇటు సైడ్. ఎందుకంటే బాగా అవుటింగ్స్, అటు దూరం తిరగడం అట్లాంటివి ఏమి ఉండకపోయేటి అనమాట. ఎప్పుడైనా ఒక చాముండేశ్వరి టెంపుల్కి వచ్చేది, అది చూసుకొని వెళ్ళిపోయేది తప్పితే ఇంత దూరం ట్రావెలింగ్ ఎప్పుడు రాలేదన్నమాట. ఇక్కడ వరకు మెదక్ దగ్గరలో 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అనమాట. చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడ అందరు మొక్కులు మొక్కుకొని కోడి గోష్టలు కోడిని కోస్తామని, మేకని గోష్టలు మేక కోస్తామని మంచిగా మొక్కుకుంటారు అనమాట. అన్ని నమ్మకాలు, అన్ని కోరికలన్నీ నెరవేరుస్తుంది దుర్గమ్మ అని బాగా నమ్మకం ఉంటుంది అనమాట ఇటు సైడ్ మెదక్ సైడ్ అంతా. మరి దుర్గమ్మ టెంపుల్ ఎట్లుంటుంది, ఆ వాటర్ ఎట్లుంటాయి ఏందనేది మేము కూడా చూడబోతున్నాం ఈరోజు. మనిషికో జ్యూస్ చెప్పినాము, ఇవి వేయడానికి కొంచెం టైం తీసుకున్నారు. కాకపోతే న్యాచురల్ ఫ్రూట్స్తో చేసిస్తా ఉన్నారు ఈ జ్యూసులు.
ఇక మొత్తం జ్యూస్లన్నీ తీసుకున్నాము. ఇది నాకు పోమోగ్రానైట్ అంటే ఏంది అది దాని పేరు దానిమ్మ పండ్లు 60 రూపాయలు.
దానిమ్మ పండు 60 రూపాయలు.
నీది
ఇది ద్రాక్ష బ్లాక్ గ్రేప్స్, ఇది కూడా 60 రూపాయలు. కన్నయ్యది 60 రూపాయలే.
మ్యాంగో
మ్యాంగో మిల్క్ ఇది మాత్రమే 80 రూపాయలు.
80.
ఏదో చాక్లెట్ మిల్క్ షేక్ అట, ఇవేమో
మిల్క్కి మిల్క్ షేక్.
250 రూపాయలు అయింది మొత్తం.
5 పెడితే మిల్కీ అన్నట్టు.
అబ్బా మొత్తం బిల్లు చెప్పగల నాకు తాగబుద్ధి అయితే లేదు.
ఒకటేదో 50 బావా, ఇది 60, ఇది 60, ఇది 50 అనుకుంటా.
సూపర్
నాదే 50 కావచ్చు.
బాగుంది,
సూపర్ ఉంది నాది.
మొత్తం ఇది గింజలతో సహా మంచిగా ఇట్లా మొత్తం మిక్స్ చేసి ఇచ్చేసి
మిక్సీ చేసేసిరా. ఈ బ్లాక్ గ్రేప్స్ కూడా బాగుంది.
ఒకసారి టేస్ట్ చేస్తా నేను.
చెయ్యి
నాది కూడా ఇది కూడా.
కన్నయ్య మ్యాంగో అని చెప్పింది కానీ మన మనసు అంతా మిల్క్ షేక్ మీదనే ఉంది. కానీ ఆ మిల్క్ షేక్ కొంచెం చేదు ఉన్నది. మిల్క్ షేక్ తప్ప మిగతా అన్నిట్లో ఐస్ వద్దని చెప్పినాము.
ఇది నాది.
తాగులు ఇక అన్నీ తాగులు, నాకు అద్దు, నాకు చాలు
అయ్యో ఏంది ఇది జాతర.
చాలు పదండి ఇక.
టెంపుల్కి కొంచెం దూరంలో కార్ ఆపి ముందుకు నడుస్తున్నాం. దారి పొడవున అన్ని షాప్స్ ఉన్నాయి. ఇంకా జాతరలు అంటే చాలా షాప్స్ ఉంటా ఉంటాయి కదా, అట్లా ఇంకా మనకు గోపురం కనిపిస్తూ ఉంది. మరి లోపలికి పోయి చూస్తాం టెంపుల్ ఇంకా వాటర్ ఎట్లున్నాయి అనేది. ఏడుపాయలు అని అంటే టెంపుల్ అవతల 4 పాయలు ఉంటాయట, టెంపుల్ ముందు 3 పాయలు ఉంటాయట. మాకు వాటర్ కనిపిస్తున్నాయి, మరి అవి 7 పాయలల్లో ఆ ఒక పాయనో కాదో తెలియదు కాబట్టి మేము వీడియో అనేది తీయలేకపోయినాం అనమాట. టెంపుల్ తర్వాత 4 పాయలు ఉంటాయట.
ఇట్లా
టెంపుల్ లోపలికి నడుస్తూ ఉన్నాము. 50 రూపీస్ ఛార్జ్ చేసారు. ఒక కొబ్బరికాయ కూడా తీసుకున్నాము.
ఈ రాళ్ళ కింద ఉంటది కావచ్చు బాబా టెంపుల్ కదా.
అవును.
టెంపుల్ ముందే వాటర్ ఉన్నాయి. మరి ఏడు పాయలు అంటే ఏడు పాయలు కనిపిస్తాయో కనిపించో తెలియదు కానీ ఈడైతే వాటర్ ఉన్నాయి అనమాట. ఇవి కిందికి ఫ్లో అవుతా ఉన్నాయి.
200-300 లైకులు ఉంటాయి మీకు.
అన్నయ్య వాళ్ళు మన MKTV చూస్తుంటారట.
200-300 లైకులు ఉంటాయి మాయే.
Thank you thank you
ఒక 200-300 లైకులు ఉంటాయి మాయే. చూడు మీ ఫోన్, మా తమ్ముడు చెప్పండి చెప్తా.
thank you thank you thank you.
ప్రతిరోజు చూడని రోజు ఉండదు మా భార్య అయితే. నేను తక్కువ కానీ మా భార్య చూడని రోజు ఉండదు.
అయితే
అది ఇక్కడ వరకు తాగినాడు మొత్తం.
అలాగే ఎక్కువ కొంచెం తాగే.
కానీ చికెన్ అంటే అంత ఇష్టమా నీకు? చికెన్ అంటే అంత ఇష్టమా? ఏమన్నా చికెన్ కూర అంటే చుట్టాలు ఇంటికి పోవా?
అంతక అది వీడియో మనమే
మనకు కనిపిస్తున్నది ఇంకో పాయ. ఇట్లా 7 పాయలు ఉంటాయట, అక్కడక్కడ మధ్యలో మధ్యలో ఉంటూ ఉంటాయట. మనం తిరిగి వెళ్తుంటే ఇది వరకు ఒక కాల్వలాగా అంటే వచ్చినాయి కదా వాటర్ ఎదురైనాయి. ఇప్పుడు రెండో బ్రిడ్జ్ అనమాట ఇది.
ఇట్లా చుట్టూ వెళ్తుంటే పాయల్లాగా ఉంటది. అయితే ఒక్కొక్క పాయ ఒక్కొక్క పాయ ఉంటుంది అన్నట్టు. నేను 7 పాయలు అంటే 7 పాయలు వచ్చి ఒకటే దగ్గర కలిసినప్పుడు చూస్తాం కావచ్చు అని నేను అనుకున్నా.
నేను కూడా అట్లనే అనుకున్నా బాబా, ఆడిపోతే 7 ఇట్లా కనబడతాయి కావచ్చు, అందుకే 7 పాయలు అంటారు కావచ్చు అని అనుకున్నా. అయితే ఇట్లుంటాయి అన్నట్టు. పోయేటప్పుడు అయితే ఇట్లా బ్రిడ్జ్ల ద్వారా ఎదురైతా ఉన్నాయి ఇట్లా పాయలు.
ఒక్కొక్క పాయ ఒక్కొక్క పాయ కలుస్తాను అన్నట్టు. అవే 7 పాయలు అన్ని.
నేనైతే చెత్త చెత్త ఉండకుండా అవి చెత్త చెత్త ఉండకుండా అవి పాయాలనుకున్నా.
ఎందుకంటే స్నానం చేద్దాం అనుకున్నాడు కన్నీవాడు.
అనుకున్నాడు. టవల్ కూడా తీసుకొని పోయినాం మేము అక్కడ స్నానం చేద్దాం అని చెప్పేసి. కాకపోతే బాగా వాటర్ ఏం లేవు అని చెప్పేసి ఓన్లీ జాలి వాడుతూ వెళ్ళిపోతా ఉన్నాయి కదా వాటర్. అక్కడ స్నానాలు కూడా ఎవరు చేస్తలేరు, ట్యాప్స్ తో వచ్చినాయే చేస్తారు. ఇంకా ఎవరైనా బోనం సమర్పించే వాళ్ళు అట్లుంటే ట్యాప్స్ ద్వారానే చేస్తారు. ఇక అందుకని మేము చేయకుండా ఇంకా తిరిగి వెళ్ళిపోతా ఉన్నాం.
మేము అక్కడ నుంచి టెంపుల్ నుంచి బయలుదేరి సిద్దిపేట దగ్గర దగ్గరికి వచ్చేసినాము. ఇంకా లంచ్ చేద్దాం అనేసి అనుకుంటా ఉన్నాము. సిద్దిపేట దగ్గర ఫుడ్ అంటే బాగా ఇష్టం అనమాట బావకి, అందుకోసం అని చెప్పేసి అక్కడ
స్వాగత్ హోటల్, స్వాగత్ రెస్టారెంట్ అని ఉంటుంది, దానిలో మాత్రమే ఇప్పటికి తింటానా.
బావ మనం రైట్ తీసుకోవాలి. ఇది ఈ లొకేషన్, ఇంటికి పోయే లొకేషన్ ఒకటి ఉన్నది, స్వాగత్ హోటల్కి లొకేషన్.
అదే అదే తెలుసు. స్వాగత్ హోటల్లో తిందామని 8 కిలోమీటర్లు, 8.5 కిలోమీటర్లు మనం రివర్స్ పోతాను, అంటే వేరే దారికి పోతాను.
పిల్లలిద్దరు మంచిగా హాయిగా పడుకున్నారు, కొంచెం అలసిపోయారు వాళ్ళు. అయితే ఇంకా బావ ఒకటే అనుడు అనమాట, 7 పాయలు అంటే ఆ 7 పాయలు కనబడతాయి కావచ్చు, గుట్టెక్కైనా సరే ఆ ట్రెక్కింగ్ అదేదో చేసి మరి అవన్నీ చూడాలి అని అనుకున్నాడట. కాకపోతే అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అక్కడక్కడ మనకి ఎదురైతే పాయలు అనేవి. ఆ విషయం నాకు కూడా తెలియదు అసలు, అక్కడ ఉంటున్నా కానీ ఆ జాతర గురించి కానీ టెంపుల్ గురించి అయితే తెలియదు. కాకపోతే అమ్మవారి టెంపుల్ అయితే బాగుంది, బాగా అనిపించింది కదా బావ?
అవును, మంచి అనిపించింది.
మంచిగా అనిపించింది.
ముందట 3 పాయల, ముందట 4 పాయలు, వెనక 3, అంటే ఒక దిక్కు 3 పాయలు, ఒక దిక్కు 4 పాయలు ఉంటాయట.
ఉంటాయట అవైతే కనబడ్డాయి, వాటర్ అయితే కనబడ్డాయి అనమాట.
మొత్తం
అది
వాటర్ కొంచెం పచ్చగా ఉండడం వల్ల స్నానం చేయలేకపోయినాం. ఇప్పుడు నెక్స్ట్ తిందాం ఇక స్వాగత్ హోటల్ పోయి ఏమేమి తింటామనేది చూద్దాము.
ఇంకా పిల్లల్ని లేపి
పిల్లలు ఇద్దరు పడుకున్నారు,
బావ మరి సిద్దిపేటలో తీగల బ్రిడ్జ్ అంటారు, మనం ఎప్పుడు పోలే, అది ఎట్లుంటుందో చూద్దామా మనం కూడా,
తిన్నాక చూద్దాం. తిన్నాక చీకటి మరి ఎట్లుంటుందో దాన్ని బట్టి చూద్దాం.
ఎట్లుంటుందో దాన్ని బట్టి చూద్దాం. మరి కరీంనగర్లో కేబుల్ బ్రిడ్జ్ అయితే చూసినాం, సిద్దిపేటలో
అంటే ఇక్కడ పార్క్ లాగా ఉంటుందట, మంచిగా పెద్ద పార్క్ లాగా అనిపిస్తుందట కదా.
అనిపిస్తుంది అట్నా. మరి అన్ని కవర్ చేసినట్టు ఉండాలి, ఇటు ఇటే తిరుగుతాం కదా, అది కూడా ఎట్లుంటుందో మరి టైం ఉంటే చూద్దాము.
అవును చూద్దాం. అది
ఫస్ట్ అయితే ఫుడ్ తినాలి ఇక, వీళ్ళని లేపి కొంచెం ఫుడ్ తినిపిస్తాం. ఇంకో సీట్లో మిల్కమ్మ, కన్నయ్య చూడండి కింద. స్వాగత్ ఫ్యామిలీ రెస్టారెంట్ దగ్గరికి వచ్చేసినాము. మా ఆయనకి ఎందుకో ఏమో అటు హైదరాబాద్ పోయినా ఎటు ఇటు సైడ్ హైవే మీద నుంచి పోతే చాలు ఈ హోటల్లో తినడం బాగా ఇష్టం. ఫుడ్ కూడా బాగుంటుంది. మేము ఆర్డర్ చేసిన బటర్ నాన్ పన్నీర్ బటర్ మసాలా వచ్చేసింది.
కింద పెడతారు ఒక్క నిమిషం.
ఫుల్ ఆకలితో ఉన్నాం. వేడి వేడిగా పన్నీర్ బటర్ మసాలా రోటీ అయితే ప్లేట్లో ఉంది. మా వాళ్ళు కుమ్ముతారు. మంచిగా ఉందా బా?
బటర్ నాన్
బటర్ నాకు బాగుందా? పన్నీర్ బటర్ మసాలా కానీ ఎట్లుందిరా?
అన్నీ బాగానే.
ఇది పడీరా?
పన్నీర్
నాకు ఇది గోళ్ళకి ఇష్టం.
నీకు ఘోరంగా ఇష్టమా? మిల్కీ ఫస్ట్ ఉల్లిగడ్డలు ఎక్కువ తింటా ఉంటుంది ఏదేమైనా, బిర్యానీకైనా బటర్ నాన్కైనా.
చికెన్ బిర్యానీ రెండు చెప్పన్నా, తింటామా చికెన్ బిర్యానీ?
ఉండొద్దు, ఒకటి చాలు,
ఏమన్నా తీసుకోదాం ఒకటి. ఏమన్నా తీసుకోపోతే తీసుకోపోదాం.
ఒకటి చెప్పు చాలు, ఒకటి చెప్పు తినరుగా
ఏనా
కదా.
ఒకటి చికెన్ బిర్యానీ
180 में सिंगल पीस आएंगे सर, दो पीस है 320।
దో పీస్, దో పీస్ అయితే 320 అట. 320 అయితే 2 పీసులు అట.
సింగిల్ చాలు.
సింగిల్ పీస్ చాలా. సింగిల్ పీస్ ఎగ్
బావకు ఇష్టమైన జీరా రైస్ వచ్చేసింది.
కడుపులో వల్లే జీరో రైస్ వచ్చింది బాబు.
ఈ రైస్ చూసే నేను ఇంటి దగ్గర జీరా రైస్ చేసిన తిండి పోటీ కోసం.
ఏ కాదు మంచిది.
బావా నువ్వు ఇక్కడనే ఫస్ట్ టైం తిన్నావా?
ఇంక చికెన్ బిర్యానీ తింటావా, జీరా రైస్ తింటావా?
आप लीजिएगा।
చూడ నువ్వురా
నాకు ఇది అయిపోయాక చికెన్ బిర్యానీ కావాలి, కానీ పీస్ వద్దు.
దానిలో చాలా మంచిగా అనిపించింది ఫుడ్ అయితే. మేము తిన్న ఐటమ్స్ వచ్చేసి బటర్ నాన్ సూపర్. ఇక్కడ స్వాగత్ హోటల్ అంటేనే ఇక బటర్ నాన్ ఫేమస్ అన్నట్టు. అంటే మాకైతే ఇక్కడ ఈ టెంకలో వచ్చినప్పుడు ఎప్పుడైనా స్వాగత్ హోటల్కే వస్తాం.
బాగుంది.
స్వాగత్ రెస్టారెంట్. ఇప్పుడు వేరే కాడ ఉన్నా కానీ లొకేషన్ పెట్టుకొని ఇక్కడికి వచ్చినాం అదన్నట్టు.
తర్వాత
నాకు పన్నీర్ ఇష్టం. అరే రొట్టె మంచిగా ఉండదా?
పన్నీరే ఇష్టం అట మా కన్నయ్యకు. బాగా ఫేవరెట్ ఫుడ్ అన్నట్టు పన్నీర్ బటర్ మసాలా, ఒక బటర్ నాన్ చెప్పిన తర్వాత జీరా రైస్ చెప్పడం బాగా ఇష్టం. అట్లనే
దాని తర్వాత చికెన్ బిర్యానీ అందరం కలిసి షేర్ చేసుకుంటాం. ఎప్పుడైనా ఇట్లనే ఇక ఇదే ఈ హోటల్కి వచ్చినప్పుడు ఇట్లనే తింటాం, అది మాకు అలవాటు అయిపోయింది. రోటీ అయితే సూపర్ మంచిగా, రోటీ తిన్నా మంచిగా ఉంటుంది. అంటే బటర్ నాన్ లేకుండా రోటీ తింటే అది కూడా మంచిగా ఉంటుంది. కడక్ కడక్ మంచిగా చేసిస్తారు అన్నట్టు మంచిగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇట్లా ఫుల్ అనమాట, ఫుల్ అయిపోతాం. ఇంకా ఇంటికి పోయినాక నాకు వంట పని ఉండదు, జర్నీ చేసినాక కలిసిపోయి హాయిగా పడుకుంటాం. ఇంకా
అన్నీ కలిపి బిల్లు కూడా 790 అయింది.
790 మంచిగా స్పెషల్ తిన్నట్టున్నది, కడుపు కూడా నిండదు.
కరెక్ట్ 790. అది ఒక వాటర్ బాటిల్ విత్ ఒక వాటర్ బాటిల్ కూడా. మేము తిన్న ఐటమ్స్ వచ్చేసి paneer butter masala, paneer butter naan 4, paneer butter masala 1, butter naan 4, paneer butter masala 1, దాని తర్వాత జీరా రైస్ 1, దాని తర్వాత Chicken biryani 1.
Butter naan, only butter chicken biryani.
అదనమాట. చికెన్ బిర్యానీ సింగిల్ పీసు అందరం షేర్ చేసుకున్నాం, చిన్న చిన్న షేర్ చేసుకున్నాం.
కాకపోతే మేము ఎంత మంచోళ్ళం చూడండి, అంత పైసలు పెట్టి కొన్నందుకు మొత్తం ఉడుచుకొని తింటాం అన్నట్టు. ఏముండదు ఇలా. ఇగో జీరా రైస్ ఉండదు, బటర్ నాన్ ఉండదు, ఇగో ఇది కూడా కొంచెం గ్రేవీ అంతే.
ఏ గంజులలో ఏ గిన్నెలలో ఏది మిగిల్చాం. స్టార్టింగ్లో సేమ్ తిన్నప్పుడు మేము మిగిల్చేది, మిగిల్చినప్పుడు ఇంటికి తీసుకొని పోయేది.
అది కూడా వేస్ట్ చేయకుండా. కానీ
అవును,
వేస్ట్ చేయకుండా.
పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు మాతో పాటు సమానంగా మంచిగా.
ఇంకొన్ని రోజులు అయితే ఇంకో బిర్యానీ చెప్పాల్సి వస్తుందో, లేకుంటే ఇంకో జీరా రైస్ అన్న ఎక్స్ట్రా చెప్పాల్సి వస్తుంది.
మేము ఎప్పటికి ఇట్లా అనుకుంటా ఉంటాం, ఇక పిల్లలు పెద్దగా అయినా కదా మనం బటర్ నాన్లు ఎక్కువ చెప్పాల్సి వస్తుంది, ఇంకో బటర్ చికెన్ చెప్పాల్సి వస్తుంది, ఇంకో ప్లేట్ అది చెప్పాల్సి వస్తుంది.
ఇప్పుడు కరెక్ట్గా బటర్ నాన్ అయితే మనిషికి అంటే ఒక దాంట్లో రెండు రెండు వస్తాయి కదా, మనిషికి రెండు ఖచ్చితంగా తిన్నారు అందరూ. కరెక్ట్గా రెండు రెండు తిన్నాం.
అవును, నేను అదే అంటున్నా కదా.
బటర్ నాన్ కరెక్ట్ తిన్నాం. జీరా రైస్ ఎక్కువ చెప్పాల్సి వస్తుంది. జీరా రైస్ బిర్యానీ ఒకటి.
ఎట్లుందిరా ఫుడ్, ఎట్లుందిరా మిల్కీ?
మంచిగా.
ఎంజాయ్ చేసినా మంచిగా? ఇది ఇక టైం ఉంటే అది చెరువు కేబుల్ బ్రిడ్జ్గా.
ఇది బ్రిడ్జ్కి పోతాం, అది చూద్దాం ఇక నెక్స్ట్.